మీరు పొరపాటున ఈ పనులు చేస్తే మహాదేవుడు మిమ్మల్ని ఎన్నటికీ క్షమించరు. గరికపాటి నరసింహారావు గురూజీ కూడా తాజా ప్రవచనంలో చెప్పారు, ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజున పురుషులు, మహిళలు ఈ మూడు పనులు చేయకూడదు. స్నేహితులారా, ఈసారి మహాశివరాత్రిని తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఇది సాధారణమైన శివరాత్రి కాదు. 144 సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా సమయానికి వస్తున్న శివరాత్రి ఇది. అందువల్ల భక్తులారా, ఈ రోజు మీరు కొన్ని పనులు చేయకుండా ఉండాలి. మహిళలుగాని పురుషులుగాని తెలియకపోయినా ఈ పనులు చేస్తే మహాదేవుడు కోపిస్తారు. వారు జీవితాంతం నిరాశలో ఉండే అవకాశముంది. మన హిందూ ధర్మంలో మహాశివరాత్రి ఒక పవిత్రమైన రోజు. ఇది భగవంతుడు భోలనాథ్, దేవి పార్వతికి అంకితమైన రోజు. ఎవరైనా ఈరోజు ఈ మూడు పనులు చేస్తే మహాదేవుడు కోపిస్తారు, దారిద్ర్యం, దుస్థితి భరించాల్సి వస్తుంది. ముఖ్యంగా వివాహిత మహిళలు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంటికి తీవ్రమైన దారిద్ర్యం వస్తుంది. మహాశివరాత్రి ఉపవాసాన్ని పాటించే స్త్రీలు ఈ విషయాలను తప్పక పాటించాలి. ఈ వీడియోను తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత ఓ అరుదైన యోగం ఏర్పడింది. ఈ మహాశివరాత్రి రోజున ఏం చేయాలి? శివలింగంపై ఏవి అర్పించకూడదు? ఏవి దానం చేయాలి? ఏ మూడు రకాల మహిళలు మహాశివరాత్రి ఉపవాసం చేయకూడదు? ఎవరూ ఈరోజు మహాదేవుని పూజ చేయకూడదు? ఇవన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుంటారు. ఈ వీడియో చాలా ప్రయోజనకరం. ఈరోజు మీరు ఏ మూడు తప్పులు చేయకూడదు? ఏవి తినకూడదు? కుటుంబం మీద దోషం రాకూడదంటే ఏం చేయాలి? ఇవే కాదు, ఈ మహాశివరాత్రి రోజున మీరు చేయాల్సిన మూడు శక్తివంతమైన పరిష్కారాలను కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు మరో వీడియో చూడాల్సిన అవసరముండదు. భక్తులారా, మీరు కూడా మహాదేవుడి ఆశీస్సులను పొందాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని రాయండి. మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మిమ్మల్ని మహాదేవుడు కరుణిస్తారు. మధ్యలో ఆపేస్తే జీవితంలో విజయం సాధించలేరు. మన పని సూచించడం మాత్రమే. పాటించాలా వద్దా అనేది మీ ఇష్టం. కాని మీరు పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. గురూజీ చెబుతున్నట్టు మహాశివరాత్రి మహాదేవుని సంతోషపరిచే రోజు. కాని ఈరోజు కొన్ని పనులు చేస్తే మహాదేవుడు కోపిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయకూడదని చెబుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి ప్రత్యేక పూజలు, ఉపవాసం చేయడం ద్వారా శుభఫలితాలు పొందుతారు. కాని మీరు కొన్ని పనులు చేస్తే ధనం పోతుంది, దారిద్ర్యం పెరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు పూర్తిగా మహాదేవునికి అంకితం చేయబడింది. హిందూ ధర్మం ప్రాచీన గ్రంథాల ప్రకారం మహాశివరాత్రి గొప్ప పవిత్రమైన రోజు. ఈ రోజు ఉపవాసం, జపం, తపస్సు, ధ్యానం చేయడం వల్ల గొప్ప ఫలితాలు పొందవచ్చు. శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ రోజు మహాదేవుడు ప్రసన్నులైతే మీ జీవనంలో ధనసమృద్ధి వస్తుంది. మరణానంతరం మీరు పైలోకాలకు చేరతారు.
శాస్త్రాల ప్రకారం ఈ పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదని చెబుతారు. లేకపోతే జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. అలా చేస్తే మహాదేవుడు మాత్రమే కాదు, మహాలక్ష్మి కూడా కోపిస్తారు. మరి మహాశివరాత్రి రోజున ఏ పనులు చేయకూడదు? మొదటి తప్పును తెలుసుకుందాం. మాంసాహారం, మద్యం వంటి పదార్థాలను తీసుకుంటే వ్యక్తి 7 జన్మలపాటు వంశహీనుడిగా మారతాడు. అలాంటివారు అనుకోకుండా జరిగిన ప్రమాదాలకు గురయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే మహాశివరాత్రి రోజు మహిళలు, పురుషులు తమ ఇంట్లో తామసిక ఆహారం తీసుకోకూడదు. కుటుంబ సభ్యులను కూడా వాటినుంచి దూరంగా ఉంచాలి. ఇక ఇప్పుడు మనం తర్వాతి విషయాన్ని తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎవరితోనూ గొడవ పడకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. మరో ముఖ్యమైన విషయం, ఈరోజు స్త్రీలను అపహాస్యం చేయకూడదు. నిజానికి ఏ రోజైనా మహిళలపై అవమానం చేయకూడదు. దేవీ లక్ష్మీని స్త్రీ స్వరూపంగా పూజిస్తారు. కాబట్టి మహాశివరాత్రి రోజున ఏదైనా స్త్రీని అవమానిస్తే అది లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. స్త్రీలకు గౌరవం ఇవ్వని ఇళ్లలో లక్ష్మీదేవి వాసం ఉండదు. అందువల్ల భర్త ఓ భార్యలు ఈరోజు ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. వీటి వల్ల కుటుంబ జీవితం సమస్యల్లో చిక్కుకునే అవకాశముంది. ఈ పవిత్ర రోజున మాంసాహారం తినకూడదు. మద్యం కూడా తాగకూడదు. శక్తి ఉన్నవారు సంపూర్ణ సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం వంటి తినుబండారాలు ఇంట్లో కలహాలకు దారితీస్తాయి. లక్ష్మీదేవి కృప దూరమవుతుంది. మరొక విషయం, మహాశివరాత్రి రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే నలుపు రంగు ప్రతికూల శక్తికి సంకేతం. దీని బదులుగా తెలుపు, పసుపు, ఆకుపచ్చ వంటి మృదువైన రంగుల బట్టలు ధరించడం ఉత్తమం. ఇవి సానుకూల శక్తిని ఆకర్షించి పూజా ఫలితాన్ని పెంచుతాయి. శివుని ధ్యానం చేసేటప్పుడు సువిశాలమైన, శుభ్రమైన రంగుల బట్టలు ధరించాలి. అలాగే ఈ రోజు నలుపు రంగు వస్తువులను దానం చేయడం కూడా మంచిది కాదు. మహాశివరాత్రి రోజున పొద్దుపోయాక నిద్రపోవడం, ఉదయాన్నే లేవకపోవడం మంచి పరిణామాలను తేలిక చేయదు. ఈ రోజు జాగరణ చేసి భగవంతుని ఆరాధన చేయాలి. భక్తులు రాత్రి సమయంలో శివ భజనలు చేస్తూ తపస్సు చేసేందుకు ఇది ఉత్తమమైన రోజు. ఆలస్యంగా నిద్రపోతే ఆలస్యం కలిగా శివభక్తి లోపించవచ్చు. కాబట్టి ఉదయం తొందరగా లేచి పవిత్రంగా స్నానం చేసి పూజ మొదలుపెట్టాలి. ఈ పవిత్ర రోజున గోరు, జుట్టు కత్తిరించరాదు. మహాశివరాత్రి శుద్ధి, తపస్సుకు సంబంధించిన రోజు. శరీరాన్ని అపవిత్రం చేసే పనులను చేయడం దీని లక్ష్యానికి విరుద్ధం. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శరీరంలో ఏదైనా భాగాన్ని కత్తిరించడం పూజా సంప్రదాయాలకు విరుద్ధం. కాబట్టి ఈరోజు ఇలాంటి పనుల నుండి దూరంగా ఉండడం ఉత్తమం. ఇప్పుడు మహాశివరాత్రి రోజు శివలింగంపై ఏ ఏ పదార్థాలు పెట్టకూడదో తెలుసుకుందాం. వీటిలో ఏదైనా తప్పుగా చేస్తే మహాదేవుడి కోపానికి గురయ్యే అవకాశముంటుంది. కాబట్టి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. కాని ముందు మనం మీకు ఓ చిన్న అభ్యర్థన చేస్తున్నాం. మేము ఈ వీడియోలు రూపొందించడానికి చాలా కష్టపడతాం.
వివిధ ధార్మిక గ్రంథాలు, పండితుల ఉపదేశాల ఆధారంగా మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. కాబట్టి మీకు ఈ వీడియో కొంచెం కూడా ఉపయోగపడుతుందని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశిని కామెంట్ బాక్సులో తప్పక తెలపండి. ఎందుకంటే మేము రాశిఫలాలతో పాటు మీ సమస్యలకు తగిన పరిష్కారాలు కూడా సూచిస్తాం. ఇప్పుడు మహాశివరాత్రి రోజున శివలింగంపై ఏ ఏ పదార్థాలు ఉంచకూడదో తెలుసుకుందాం. మొదటి విషయం, చిన్నగా విరిగిపోయిన బియ్యం. శివలింగంపై విరిగిన బియ్యం సమర్పించడం శుభప్రదం కాదు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఇది శివునికి అపరాధంగా భావిస్తారు. కాబట్టి శివుడికి పూర్తిగా ఆరోగ్యకరమైన, అప్రభేదితమైన బియ్యాన్ని సమర్పించాలి. రెండవ విషయం, కేతకి, చంపా పూలను శివలింగంపై ఉంచకూడదు. శివుని పూజకు కొన్ని ప్రత్యేకమైన పూలను మాత్రమే ఉపయోగించాలి. జ్యోతిష్యశాస్త్రం, ధర్మశాస్త్రాల ప్రకారం కేతకి మరియు చంపా పూలను శివుని పూజలో వాడకూడదు. ఇవి శివుని ఆగ్రహానికి కారణమవుతాయి. శివపూజ కోసం బిల్వపత్రం, మామిడి ఆకులు, గులాబీ, గంధపు పూలు ఉపయోగించడం శుభప్రదంగా భావిస్తారు. ఇవి భక్తుల భక్తి, శ్రద్ధకు సంకేతంగా ఉంటాయి. మూడవ విషయం, మహాశివరాత్రి రోజున రోళి, కుంకుమ ఉపయోగించకూడదు. సాధారణంగా రోళిని ఇతర దేవతల పూజలో ఉపయోగిస్తారు. కాని శివపూజలో దీన్ని వాడడం అనుచితంగా భావిస్తారు. శివపూజలో కుంకుమ, పసుపు కాకుండా గంధం ఉపయోగించడం ఉత్తమం. ఇవి శివలింగ పూజకు పవిత్రతను తెస్తాయి. నాలుగవ విషయం, శివలింగంపై కొబ్బరి నీటితో అభిషేకం చేయకూడదు. కొబ్బరి నీటిని ఇతర దేవతల పూజల్లో ఉపయోగించవచ్చు, కాని శివపూజలో మాత్రం దీన్ని వాడరాదు. కొన్ని విధుల్లో మార్పు చేయవచ్చు, కాని శివలింగ అభిషేకానికి గంగాజలం, పాలు, పెరుగు లేదా తేనె వాడాలి. ఈ పదార్థాలు స్వచ్ఛంగా భగవంతునికి అర్పించబడతాయి. అలాగే ఆయన ఆశీర్వాదాన్ని పొందటానికి ఉత్తమ మార్గంగా భావించబడతాయి. భక్తులారా, ఐదవ విషయం, మహాశివరాత్రి రోజున శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. శివలింగానికి కుంకుమ సమర్పించడం నిషేధంగా భావించబడుతుంది. ఎందుకంటే కుంకుమను సాధారణంగా దేవతా పూజలో ఉపయోగిస్తారు. కాని భగవాన్ శివుని పూజలో దీన్ని ప్రతికూలంగా చూస్తారు. శివునికి పసుపు, చంద్రనం లేదా బిల్వదళాలు సమర్పించాలి. ఎందుకంటే ఇవి పవిత్రత, ధార్మికతకు ప్రతీకలుగా నిలుస్తాయి. ఆరో విషయం, మహాశివరాత్రి రోజున శివలింగానికి నీళ్లు పోయేందుకు ఇనుప పాత్ర వాడకూడదు. శాస్త్రాల ప్రకారం ఇనుప పాత్ర ద్వారా నీరు పోయడం అననుకూలంగా ఉంటుంది. దీని బదులు కాంస్యం, రాగ లేదా మట్టి పాత్రలు ఉపయోగించాలి. వీటితో అభిషేకం చేస్తే పవిత్రత పెరిగి శివుడి అనుగ్రహం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇనుప పదార్థాలు శుద్ధతను తగ్గస్తాయి. అయితే రాగి, కాంస్య పాత్రలు సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి.
స్నేహితులారా, ఇప్పుడు ఫిబ్రవరి 2025-26న జరిగే మహాశివరాత్రి రోజున మీరు పాటించాల్సిన కొన్ని ప్రత్యేక మార్గాల గురించి చెప్పబోతున్నాం. ఈ సంవత్సరం వచ్చే మహాశివరాత్రిని సామాన్యంగా తీసుకోవద్దు. ఎందుకంటే 144 సంవత్సరాల తర్వాత ఇది కుంభమేళా సమయంలో వస్తోంది. ప్రాచీన గ్రంథాల ప్రకారం కుంభమేళా సమయంలో వచ్చే మహాశివరాత్రికి అనేక రెట్లు అధిక ప్రాముఖ్యత ఉంటుంది. శాస్త్రాల ప్రకారం ఈ రోజు శివుని పూజ, ధ్యానం చేసిన వ్యక్తికి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు, సంపద, శాంతి లభిస్తాయి. కాబట్టి మా సూచించిన విధంగా సరైన సమయాన్ని చూసుకుని ఈ ప్రత్యేక మూలికను ధరిస్తే మీ జీవితంలో ధనవర్షం ప్రారంభమవుతుంది. అప్పుడు మీ జీవితాన్ని ఏదీ ఆపలేకపోతుంది. మీరు సక్సెస్ వైపు దూసుకెళ్తారు. మీ ఇంటిలో సంపద పెరిగే తరతరాలకు సరిపడేలా ఉంటుంది. మహాకుంభమేళాకు విచ్చేసిన గొప్ప సన్యాసులు, మహర్షులు ఈ మూలిక యొక్క మహిమను తెలియజేశారు. ఇది ఏ సామాన్య మొక్క కాదు. ఇది శాస్త్రాల ప్రకారం ధనాన్ని ఆకర్షించే మంత్రశక్తిని కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ మూలిక యొక్క వేర్లలో త్రిదేవులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారని చెబుతారు. అందువల్ల ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రోజున ఈ మూలికను తీసుకెళ్లి ధరిస్తే మీ జీవితంలో వెలుగులు వచ్చి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మీకు అపార ధనప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ మూలికను ఎలా ధరించాలి? ఏ మూలిక ఇది? దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చెప్పబోతున్నాం. కాని అంతకుముందు మేము ఈ వీడియో తయారు చేయడానికి చాలా శ్రమించాం. అందుకే మీరు మాకు మద్దతుగా లైక్ కొట్టండి. అలాగే ఈ మహాశివరాత్రి రోజున భగవాన్ శంకరుడి అనుగ్రహాన్ని పొందేందుకు కామెంట్ సెక్షన్లో హర హర మహాదేవ్ అని టైప్ చేయండి. స్నేహితులారా, ఈ మూలిక యొక్క ప్రాశస్త్యాన్ని మన పురాణాల్లో ఎంతో ప్రశంసించారు. పూర్వం వృద్ధులు దీని మహిమను బాగా తెలుసుకునేవారు. అందువల్ల ఎక్కడైనా ఈ మూలిక కనిపిస్తే వెంటనే నమస్కరించి దీనికి సంబంధించి కొన్ని ఉపాయాలు పాటించేవారు. శాస్త్రాలలో పేర్కొన్న విధంగా మహాశివరాత్రి రోజున మీరు ఈ మూలికను ధరిస్తే మీ పితృదేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. భక్తులారా, మీ పరిసరాల్లో ఎప్పుడైనా అపామార్గ అనే మొక్కను చూశారా? దీనిని చిరచిర అనే పేరుతో కూడా పిలుస్తారు. మీరు కూడా ఈ మొక్కను తప్పకుండా చూసి ఉంటారు. ఇది చాలా ఉపయోగకరమైన మొక్కగా భావిస్తారు. లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి దీని ఉపయోగం గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎందుకంటే దీని రూట్లో గంగామాత ఉండగా దీని ఆకులు, కొమ్మలు, పండ్లలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారని చెబుతారు. కాబట్టి మీరు ఈ మొక్క యొక్క రూట్ని సరైన విధంగా ఉపయోగించుకుంటే భగవంతుడు శివుడు మీపై అనుగ్రహిస్తాడు. చాలామంది ఈ మొక్కను దంతమంజనంగా, దాతున్ ఉపయోగిస్తారు. ఈ మొక్క గురించి, దీని కాండం, ఆకులు, గింజలు, పువ్వులు, రూట్ గురించి పూర్తి వివరాలు చెబుతాను. ఈ మొక్కలో ప్రతి భాగం ఎంతో ప్రత్యేకమైనది. అందువల్ల దీని గురించి తెలుసుకోవడం చాలా అవసరం. మీరు వీడియో ప్రారంభంలో చూసిన ఈ మొక్కను మనం ఎక్కువగా మన ఇంటి చుట్టుపక్కల చూస్తుంటాం. దీనిని చిరచిరా మార్గ్ అని కూడా అంటారు.
భక్తులారా, ఇప్పుడు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఎలా తొలగించుకోవచ్చు అనేదానిపై మాట్లాడుకుందాం. అయితే ముందుగా దీని వైద్య ప్రయోజనాలను తెలుసుకోవడం ముఖ్యం. నిజంగా చెప్పాలంటే దీని ఉపయోగం గురించి మీ పరిచయస్తులలో చాలామంది, ముఖ్యంగా పెద్దవారు, తప్పకుండా తెలిసినవారే ఉంటారు. మేము మొదట నుండే చెబుతున్నాం, ఈ మొక్కలో అన్ని దేవతల నివాసం ఉంటుంది. శని మహాదశ వల్ల ఇబ్బందులు పడుతున్నవారికి కూడా ఇది ఉపశమనాన్ని అందిస్తుంది. భక్తులారా, ఇప్పుడు శివరాత్రి రోజున ఈ మొక్క ద్వారా మీ జీవితాన్ని మార్చేసే తాంత్రిక విధానం ఏమిటో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఎర్రని అపామార్గ మొక్క కొమ్మతో దంతమంజనం, దాతున్ చేయడం వల్ల వాక్సిద్ధి వస్తుందని చెబుతారు. అంటే ఆ వ్యక్తి ఏమన్నా చెబితే అది నిజమవుతుందని నమ్ముతారు. అవును, శివరాత్రి రోజున మీరు ఈ మొక్కతో దంతమంజనం చేస్తే మీ నోటిపై స్వయంగా సరస్వతి దేవి స్థిరపడతారని చెబుతారు. అంతేకాక శివరాత్రి రోజున ఈ మొక్క రూట్ను శాస్త్రోక్తంగా పూజించి మంత్రాలతో శుద్ధి చేసి చేతికి ధరించాలి. ఇలా చేస్తే పెద్ద సమస్యలు కూడా తొలగిపోతాయి. అపామార్గ లేదా చిరచిట్ట అనే ఈ మొక్కను ఇంట్లో నాటడం కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. హిందూ గ్రంథాల ప్రకారం మహాశివరాత్రి రోజున శివపార్వతుల్ని శాస్త్రోక్తంగా పూజిస్తే మనస్కు కావాల్సిన ఫలితాలు పొందవచ్చని చెబుతారు. అంతేకాక శివలింగంపై కొన్ని ప్రత్యేకమైన వస్తువులు అర్పించడం వల్ల శివుడు ప్రసన్నం అవుతాడని నమ్మకం. భక్తులారా, శివలింగంపై అర్పించాల్సిన ముఖ్యమైన వస్తువులు ఏవో తెలుసుకుందాం. మొదటిది నల్ల నువ్వులు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం నల్ల నువ్వులను శివలింగంపై ఉంచితే అన్ని సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. శని దోషం, శని శేషాతి ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. రెండవది మరువపు ఆకులు. శివుని పూజలో మరువపు ఆకులు సమర్పించటం వల్ల అదృష్టం వస్తుందని, దారిద్ర్యం తొలగిపోతుందని చెబుతారు. ఇదే కాకుండా శివుని పూజ ద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని కూడా చెబుతారు. మూడవది చందనం. మహాశివరాత్రి రోజున శివుడికి చందనం సమర్పించడం చాలా శుభప్రదమని చెబుతారు. ఇలా చేస్తే శివుడు ప్రసన్నమై శుభసమృద్ధి ప్రసాదిస్తాడని నమ్ముతారు. నాలుగవది పాలు, గంగాజలం. శివరాత్రి రోజున శివలింగానికి పాలు, గంగాజలం అర్పించడం వల్ల మహాదేవుడు సంతోషిస్తాడని, జీవితంలోని కష్టాల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. మిత్రులారా, మేము అందించిన ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? అయితే దయచేసి మా వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందించే ప్రోత్సాహంతో మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు తీసుకువస్తాము.